హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel vandanavivaansh vlogs. So యాక్చువల్గా ఎక్కడికి తీసుకెళ్తున్నాను అనేసి అంటే, యాక్చువల్గా ఇది చాలా లాంగ్ బ్యాక్ వీడియో. సో నేను కొన్ని రోజులైతే గ్యాప్ ఇచ్చాను కదా వీడియోస్ తీయడానికి. ఇది వచ్చేసి డిసెంబర్ స్టార్టింగ్ ఆ టైంలో వీడియో అనమాట. బట్ నేనైతే లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ ఒక సిక్స్ మంత్స్లో చాలా గందరగోళం అయితే జరిగిపోయింది నా లైఫ్లో. సో నేను జనవరి ఫస్ట్కి దుప్పట్లు అయితే బ్లాంకెట్స్ అయితే నేనైతే డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నాను అనమాట. సో దానికోసం నేనైతే దక్షిణ తీసుకొని మా వారిని తీసుకొని వచ్చేసాను. యాక్చువల్గా నా డెలివరీ అయ్యి కూడా twenty to twenty five days అవుతుంది అనమాట. సో నేను ఈసారి ఒక సెవెంటీ టు ఎయిటీ పీపుల్ వరకు అయితే న్యూ ఇయర్ రోజు బ్లాంకెట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయాలని అనుకుంటున్నాను.
చూడు, ఎక్కడ వచ్చినాయో.
సో నాకు దీనికి ఒక టూ త్రీ పీపుల్ అయితే హెల్ప్ చేస్తారనమాట. సో విశ్వారెడ్డి, విజయశ్రీ ఆంటీ, సౌమ్య అనేసి ఇంకొక మార్వాడి ఆంటీ ఒకరు రెగ్యులర్గా ఉంటారనమాట.
నీకు ఒకసారి
వీళ్ళు ఏంటంటే ఎప్పుడైనా సరే నా మంచి కోరుకుంటూ నేను ఏ మంచి పని చేసినా సరే నాకు సపోర్ట్ ఇస్తుంటారనమాట. సో వీళ్ళ త్రూ ఏంటంటే నాకు ఒక thirty blankets, thirty to forty blankets అనేసి నాకు వీళ్ళు హెల్ప్ చేశారు కదా. సో ఆ అమౌంట్తోనైతే తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకొకటి ఇంకొక థర్టీ టు ఫార్టీ బ్లాంకెట్స్ వచ్చేసి నా పర్సనల్ అమౌంట్ తోటి అయితే తీసుకుంటున్నాను. సో నాకు ఎప్పుడైనా సరే కొంచెం నాకు ఒక మంచి ఈవెంట్ దొరికింది అనుకోండి, సో అలా కొన్ని అమౌంట్ పక్కన పడేసి కొంచెం ఇట్లా హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకోసమే నార్మల్గా మరీ అంత రేంజే కాకుండా ఇది మనకేంటంటే ఇందులో నాకు ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ అయితే చూపించారనమాట. సో ఇందులో మనకి త్రీ హండ్రెడ్ పడే ఉన్నాయి. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ వర్త్ అనమాట. సో క్వాలిటీ వైజ్గా బాగుంది. యాక్చువల్గా టూ హండ్రెడ్వి కూడా బాగున్నాయి, బట్ దానికన్నా కొంచెం ఇప్పుడు చాలా ఎక్కువ ఉంది కదా, కొంచెం ఇచ్చేదేదో మంచిది ఇస్తే బాగుంటుంది కదా. సో అందుకోసమే అవి త్రీ హండ్రెడ్వి బాగున్నాయి కదా, సరే అవి ఏంటంటే మనకి ఫోల్డింగ్కి కొంచెం తక్కువ ఉంది అండ్ అలాగే దాని క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. సో అంత ఫోల్డింగ్ చేసుకుని ఇంత పెద్దగా అవ్వకుండా కొంచెం చిన్న చిన్నగా చాలా బాగుంది. సో అందుకోసమే చూస్తున్నాను అనమాట. ఇన్ కేస్ మీకు ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే కనుక నా దగ్గర వీళ్ళ నెంబర్ అయితే ఉంది. సో మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే నాకు ఒక్కసారి కింద కమెంట్స్లో కమెంట్ చేయండి, నేను నెంబర్ అయితే ఫార్వర్డ్ చేస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్, అంటే మనము సేలింగ్ ప్రైస్కి కాకుండా హోల్సేల్ ప్రైస్కి కాకుండా మనం సేల్ వాళ్ళు సేల్ చేసే ప్రైస్ కాకుండా మనకు కొంచెం డిస్కౌంట్ ఇచ్చి అయితే ఇస్తున్నారు అనమాట. ఇంకా లాట్లో తీసుకుంటే నేను ఓన్లీ తీసుకున్న సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ కాబట్టి సో నాకు నార్మల్గా రీజనబుల్ ప్రైస్ అంటే సేలింగ్ ప్రైస్ కాకుండా వాళ్ళు ఇచ్చే ప్రైస్ కాకుండా నాకు కొంచెం డిస్కౌంట్ త్రూ వచ్చింది. బట్ మనం ఇంకా లాట్ తీసుకుంటే కనుక మనకు అన్ని హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తారంట. ఎక్స్చేంజెస్ కూడా ఉంటాయన్నమాట. ఎట్లా మనము అంత బల్క్లో హండ్రెడ్ టు టూ హండ్రెడ్ తీసుకుంటే కనుక మనకి ఇన్ కేస్ అవి ఎక్కువైపోతే ఆ అమౌంట్ని మనం మళ్ళీ వేరే ఐటమ్స్ తీసుకుని అలా రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇన్ని రకాలు ఉన్నాయి కదా, కంప్లీట్గా ఇది three to four floors building అయితే ఉందన్నమాట. సో అన్నీ అయితే నేను ప్యాక్ అయితే చేపిస్తున్నాను ఒకటి ఒకటి అలా. అండ్ అలాగే దాంతోపాటు ఇంకేమైనా ఉన్నాయా అని సర్చ్ చేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియో నచ్చితే నా వీడియోస్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ అయితే నోటిఫికేషన్ కింద వచ్చేస్తాయి. నేను ఇవన్నీ షాపింగ్ చేస్తుంటే మా వారు మాత్రం దక్షిణ ఎత్తుకొని. సో తను అన్నీ చూపిస్తున్నాడు అనమాట. సో ఇది అది అని, ఎందుకంటే కొంచెం గోల ఎక్కువ చేస్తాడు కదా, సో అందుకోసమే. సో సరేలే నేను అంతే పని చేసుకొచ్చి తర్వాత నేను బిల్ కట్టే ముందు ఆ టైంలో పిలుస్తాను అండ్ ఏవి బాగున్నాయో అవి చెప్తే తీసుకుంటాను అనేసి అనుకున్నాను. సో ఇంకా ఫైనల్గా ఇవైతే కట్టేసాను అనమాట. కట్టేసి నేను ఇప్పుడు ఎక్కడికి వచ్చినానంటే మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఫ్రీ బస్ అయితే ఉంది కదా, సో దాంట్లో కూర్చున్నా. యాక్చువల్గా చాలా స్టాక్ అయితే మా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇంకా మిగిలిన స్టాక్ ఎలా తీసుకెళ్ళాలి, లేట్ నైట్ కూడా అయిపోయింది కదా. సో అందుకోసమే నేను ఆటోలో తీసుకెళ్దామంటే ఆటోస్ కూడా ఏం బుక్ అవ్వట్లేదు ఆన్ టైంకి, ఎందుకంటే లేట్ అయిపోయింది. మా ఇంటి దగ్గర నుంచి మళ్ళీ అవి రిటర్న్ రాలేవు కాబట్టి. సో అందుకోసం ఇంకా దక్షిణ తీసుకొని అలా బస్ స్టాప్లో తీసు అలా బస్లో కూర్చుందాం అనేసి మళ్ళీ మా ఇల్లు అక్కడ దిగి మళ్ళీ బస్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంత స్టాక్ ఒక్కదాన్నే వేసుకొని అయితే వెళ్తున్నాను. బట్ స్టిల్ నాకు దేవుడు నేనేం పాపం చేశానో కానీ నాకైతే నా బాబునైతే లేకుండా చేశాడు. బట్ పర్లేదు, ఇంకా ఎవరిని ఎన్ని అనుకున్నా ఏం చేసుకున్నా ఇంకేం చేయలేం కాబట్టి. సో ఫ్రెండ్స్, నా వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much.